హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Aswini Pedinti Ammayi. Please subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి అశ్విని పేదింటి అమ్మాయి ఛానల్కి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నోటిఫికేషన్ కొట్టుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ నోటిఫికేషన్స్ ఏం లేవు. సో నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇక్కడ నేను పాపకు స్నానం చేయించిన, తనే రెడీ చేసుకుంటుందంట, తనే క్రీమ్ పూసుకుంటుందంట. నేను నా చేతిలో ఉన్న క్రీమ్ తీసుకొని నేను పూసుకుంటా అని చెప్పి లాక్కొనింది. బట్టలు అది తీసేస్తుంది, బట్టలు నేనే పూసుకుంటా అని చెప్పి దౌర్జన్యం చేస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, తప్పకో తప్పకుండా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ముందుకు వెళ్తాయి. సో ఇక్కడ సారీ ఫ్రెండ్స్, అందరికీ బర్త్డే వీడియోస్ ఏం పెట్టలేకపోయినా నేను. అందరికీ sorry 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 please friends, అర్థం చేసుకోండి. చాలామంది పాప బర్త్డే తీసేటప్పుడు లైవ్ పెట్టండి అక్క, వీడియోస్ పెట్టండి పాప అవి అని అడిగినారు. నాకు పెట్టే కుదరలేదు ఫ్రెండ్స్. సాయంత్రము జనాలు ఓ పక్క జనాలు వస్తున్నారు, ఓ పక్క మేము రెడీ అయ్యింలా, అప్పటికి కూడా ఏడు గంటలకు కూడా రెడీ అయ్యింలా, లేట్ అయిపోయింది. అన్నాలు అవి ఇవి చేసుకుంటా పాపకు రెడీ చేసుకుంటా పాప జనాలను చూసి ఏడుస్తూ ఉండింది ఫ్రెండ్స్. ఇంకా కేక్ కటింగ్లో వచ్చే వాళ్ళు వస్తా అంటే రాని వాళ్ళకు ఫోన్లు చేసుకుంటా ఉంటే ఇది ఇంట్లోనే సరిపోయింది. అనుకునేకేమో రెండు మూడు రోజులు ముందే ప్లానింగ్ చేసి పెట్టుకున్నా, ఒక మొబైల్లో లైవ్ తీసుకోవాలా, ఒక మొబైల్లో వీడియో పెట్టుకోవాలా అనేసి. సో నేను అనుకున్నట్లు ఏం జరగలాడా, జర వీడియోస్ మాత్రం జరగలా, మళ్ళీ అంతే జరిగినాయి, అన్నీ జరిగినాయి. ఫోటోలలో వచ్చినారు, ఫొటోస్ తీపించుకున్నాము. సో కేక్ కటింగ్ బాగానే జరిగింది. ఊర్లో వాళ్ళు వచ్చినారు, బంధువులు కూడా కొంతమంది వచ్చినారు, బాగానే జరిగింది ఫ్రెండ్స్. సో మొత్తానికైతే <laughs> పాప బర్త్డే లైవ్ మాత్రం యూట్యూబ్లో పెట్టలేకపోయినా, లైవ్ కానీ వీడియో కానీ ఏం పెట్టలేకపోయినా. సో ఆల్బమ్ వస్తే, ఫోటోలు తీపించుకున్న ఆల్బమ్ వస్తే ఇంకా అవే ఫ్రెండ్స్ మీకు చూపించేది. ఇంకా నా దగ్గర ఏం లేవు చూపించేదానికి. ఓన్లీ డెకరేషన్ ఫోటోలు రెండేమో తీసి పెట్టినాడు మా అక్క కొడుకు, అవి కూడా నాకు తెలియకుండా వాడు తీసి పెట్టినాడు కాబట్టి ఉన్నాయి దాంట్లో, లేదంటే నా దగ్గర అవి కూడా ఉండవు. ఫోన్ అనేది ముట్టినలేదు ఫ్రెండ్స్ నేను. ఏం ఏం తీయాలా ఎట్లా ఏమి అనేది ఫోన్ కూడా ముట్టిలా. ఫోన్లు వచ్చినప్పుడు ఫోన్లు ఎత్తినా మాట్లాడినా అంతకు తప్పితే నేను వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏం కంటే తీసుకోలేదు నేను నాకు తెలిసినంత వరకు. సో అది ఫ్రెండ్స్, పాప బర్త్డేకి కొంచెం టెన్షన్ టెన్షన్గా జరిగిపోయింది, హడావిడిగా జరిగిపోయింది, అర్థం చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకి సారీ ఫ్రెండ్స్. రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళు బాగా అడిగినారు ఫ్రెండ్స్ నన్ను, అక్క పాప బర్త్డేకి మాత్రం తప్పకుండా వీడియోస్ పెట్టండి, లేదా లైవ్ పెట్టండి, లైవ్ కంపల్సరీ వస్తాం పాప బర్త్డేకి. రియాన్షిక ఫ్యాన్స్ ఉన్నారు కదా కొంతమంది, సో రియాన్షిక ఫ్యాన్స్ బర్త్డే ముందే నాలుగు ఐదు రోజుల ముందు నుంచే అడిగినారు ఫ్రెండ్స్. పాపము పెడతాను, ఖచ్చితంగా పెడతాను అని చెప్పాను.
సో ఇక్కడ ఆడుకుంటుంది ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ని ఆనుకొని కొ ఫ్రిడ్జ్లో పాప కనిపిస్తుంది కదా, అట్లా ఆడుకుంటుంది. బర్త్డే అయితే బాగానే జరిగింది ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా అన్నం చేసినాము, వైట్ రైస్ చేసినాము, లెమన్ రైస్ చేసినాము, పప్పు చేసినాము, మెంతాకు పప్పు, పెసరబ్యాల పాయసము, సేమ్యాలు గణేష్ పాయసం చేసినాము, అప్పడము, రసము చే సింపుల్గా చేసుకున్నా చేసినాము. పాపకి మాత్రం మళ్ళీ ఫొటోస్ వాళ్ళు వచ్చినారు, ఫొటోస్ వాళ్ళు పిలిపించినాము, ఫోటోలు వాళ్ళు వచ్చినారు. సో మొత్తానికైతే రెండున్నర కేజీ కేక్ తీసుకున్నాము. కేక్ కటింగ్ అంతా బాగానే జరిగింది ఫ్రెండ్స్. సో అర్థం చేసుకోండి, కే వీడియో పెట్టలేదు కానీ నోట్లో నుంచి ఏం చెప్తారు అని అడగచ్చు కొంతమంది. నాకు అంత ఐడియా రాలేదు ఫ్రెండ్స్. జనాల దగ్గర ఫోన్ పట్టుకునేది కానీ, ఫోన్ మొబైల్ తీయల్లా, వీడియో తీయల్లా, లైవ్ తీయల్లా అనే ఐడియా రాలేదు నాకు. నేనైతే రెండు మూడు రోజుల ముందు నుంచే ఐడియా పెట్టుకున్నా, కానీ నేను మొత్తం అది మర్చిపోయినా. అది ఒకవేళ గుర్తున్న వీడియో అయినా తీసుకునేదాన్నేమో, కనీసం లైవ్ తీయకపోయినా వీడియో అయినా తీసుకునేదాన్నేమో. సో అది కూడా మర్చిపోయినా నేను. ఇక్కడ నన్ను కొడతాంది చూడండి, బాగా ఆడిస్తే బాగా ఆడుకుంటా అంటుంది. అప్పుడే రెడీ చేస్తానా, అది తీసేయాలంట, ఆ హ్యా చేతులకి ఉండకూడదంట టీషర్ట్. ఆ రోజు కొంచెం లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ బర్త్డే రోజు. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Aswini Pedinti Ammayi ఛానల్ ఒకసారి చూడండి, కొత్తగా చూసేవాళ్ళు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, తప్పకుండా నోటిఫికేషన్ బెల్ కొట్టండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాటుక కాటుకని నలిపేస్తుంది పట్టుకొని నోట్లో. బొట్టు పెట్టేటప్పుడు అవి మాత్రం చేతికి ఇచ్చేయాల, లేదంటే బొట్లు పెట్టనీయదు. సో ఆ రోజే ఈరోజు ఈవినింగ్ ఈ వీడియో తీసే రోజేమో ఈవినింగ్ ఈవినింగ్ మా ఆయన చికెన్ తినాలని నాటి కోడేమో తెచ్చుకున్నాడు. సో అది కూడా చేస్తాను నాటి కోడి. ముందుగానే ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకున్నా ఫ్రెండ్స్. కలిపి పెట్టుకుంటే కొంచెము దాని పీసులకు ఉప్పు కారం అంటితే బాగా కడుక్కొని ఉప్పు కారము కలిపి పెట్టుకునేస్తే దాంట్లో నాటి కోడి కదా, ఏదో నీసు వాసన అవేం లేకుండా ఉంటాయంట. అందుకనేసి ముందుగానే కలిపి పెట్టుకునేస్తే ఏ బాగా ఉడుకుతుంది, ఉప్పు కారం కూడా అంటుతుంది. మళ్ళీ కూరలో కావాలంటే ఉప్పు కారం తగ్గించేసుకోవచ్చు. పాప బర్త్డే బర్త్డే అయిపోయినాక కూడా మే మా అమ్మ మూడు కేజీలు మామూలు చికెను, రెండు కేజీలు నాటి కోడి తెప్పించింది ఫ్రెండ్స్.
అవి అంతా చేసుకొని తినుకొని మళ్ళీ వచ్చినాము. ఈ వీడియో అంతకు ముందు వీడియో అట్లే పెట్టుకున్న తీసుకొని, అదే ఫ్రెండ్స్ టైం లేక టైం లేక వీడియో ఎడిటింగ్ చేసుకునేదానికి కూడా టైం ఉండదు నాకు. పాప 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 పడుకున్నప్పుడు ఏదో ఒకటి పని చేసుకోవాలా, పాప మేలుకున్నప్పుడు పాపను ఆడించుకుంటూ ఉండాల, లేదంటే తను ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది, వదురుతూ ఉంటుంది, అరుస్తుంది. నేనేమన్నా ఇట్లా ఫోన్ దగ్గర ఫోన్ దగ్గర పెట్టుకొని మాట్లాడుతా అన్న లైవ్లో కూడా తెలిసి ఉంటుంది కొంతమందికి, చాలా మందికి. నేను ఫోన్ని పట్టుకొని ఏమన్నా మాట్లాడితే అరిచేస్తుంది, కోపం వస్తుంది ఆ పాపకి. ఈడ రెండు టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు కోసుకున్నా. ఒక కేజీ ఏమో ఉంది ఫ్రెండ్స్, ఒక కేజీ పైన ఏమో ఉంది అంట నాటి కోడి. అందుకనేసి నాలుగు ఎర్రగడ్డలు, మూడు టమోటాలు, మూడు పచ్చిమిరపకాయలు కోసుకున్నా. అంతకుముందు వేసిన మసాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అందులో నేను ఏమేమి వేసానంటే తెల్ల నువ్వులు కొన్ని ఒట్టి కొబ్బరి కాల్చుకొని వేసిన, మిరియాలు, చెక్క, లవంగము, యాలక బుడ్డలు ఇవి వేయించుకొని వేసుకో, ధనియాలు వేయించుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ మసాలానే ఇంపార్టెంట్ దీనికి. ఈడ తిరగవాత పెట్టుకుంటాను రెండు బిర్యానీ ఆకులు వేసుకొని. సో ఫ్రెండ్స్ ఇది కూడా బాగుంటుంది, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ బిర్యానీ అన్న సారీ సారీ బిర్యానీ కాదు, నాటి Kodi pulusu. ఈ నాటి Kodi pulusu కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా దీనికోసమే వీడియో తీసి పెడతాను నేను. ఊర్లో వాళ్ళు చాలామంది వచ్చినారు పాప బర్త్డేకి, అది మాత్రం మిస్ అయిపోయినా ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. కొంతమంది మా బంధువులే తెలిసిన వాళ్ళకి బంధువులకే చెప్పినా కూడా వస్తానం వస్తానం అని చెప్పి రాకన్నా అయిపోయినారు. సో బంధువులే ఫ్రెండ్స్ మనకి కుళ్ళు కుళ్ళు ఉంటుంది కొంతమంది బంధువులకే, వీళ్ళు అట్లా చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అని. నాలుగైదు సార్లు పోయి చెప్పినా కూడా మళ్ళీ చెప్పి పంపించినా కూడా వస్తాం పదా వస్తాం పదా అని చెప్పి రాకుండా అయిపోతారు. ఎందుకంటే మనం బాగా ఏమైనా కొంచెము ఏమన్నా ఏమన్నా వేసుకున్నా కూడా మనం ఏమన్నా కొంచెం బాగా కొంచెం బాగా ఏమన్నా చేసుకుంటే పది రూపాయలు ఖర్చు పెట్టి ఏమన్నా చేసుకుంటే అంటే కూడా వాళ్ళకి కడుపులో మంట. కొంతమందికి ఉంటారు కదా, వీళ్ళు అట్లా చేసుకుంటారా వీళ్ళు ఇట్లా చేసుకుంటున్నారని, వస్తాం పదా వస్తాం పదా అని చెప్పి రారు. కొంతమంది ఫోన్లో వస్తామని చెప్పి ఈడున్నాం ఆడున్నామని చెప్పి కొంతమంది ఫోన్లో తీరా బర్త్డే టయానికి మేము రాలే రాలేకపోతున్నాము అది ఇది చెప్తారు. సో అట్లాంటివన్నీ వినేసరికి ఓ ఎట్లా అట్లా వాళ్ళు ఉన్నారు అది ఇదని కొంచెం అంతా చెప్పిన ఇంకా చెప్పినప్పుడు వస్తాం అనేసి వస్తారు కదా అందరూ వస్తారు కదా మనోళ్ళు అందరూ వస్తారు కదా అని అదొక హ్యాపీ ఉంటుంది.
తీరా ఆ టయానికి రాకపోయేసరికి ఓ అని అదొక ఫీలింగ్. ఆ ఫీలింగ్ వల్ల కొంచెము ఫోన్ ముట్టుకోకుండా అయిపోయేది. అదే అదే కేక్ కటింగ్ టయానికి వీడియోస్ లైవ్లు తీసుకోకుండా కొంచెం అవి టెన్షన్లు. సో ఇక్కడ చికెన్ అంతా వేయించుకొని పసుపు ఉప్పు కారం ఇప్పుడు వేసుకోవాలా, బాగు అంటుకుంటుంది దానికి. సో ఫ్రెండ్స్, మీ ఇళ్ళల్లో కూడా బంధువులు ఏమైనా చేస్తే దేనికైనా వస్తాము వస్తామని చెప్పి రాకన్నా అయిపోతారా? అప్పుడు మీరు బాధపడి ఉంటారా? బాధ బాధ వస్తుంది చెప్పిన వాళ్ళు రాకపోయేసరికి ఆ టయానికి. కొంతమంది కుళ్ళోళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, మన బంధువులే మనకి దెబ్బ వేస్తారు. కొంతమంది ఖచ్చితంగా కుళ్ళోళ్ళు కుళ్ళు కుళ్ళు ఉంటుంది, బంధువులకి ఉంటుంది, పక్కన వాళ్ళకి ఉంటుంది. పక్కన వాళ్ళంటే ఈసిపెట్టేయండి, వాళ్ళు ఎవరో ఏమో మనకి అవసరం లేదు, వాళ్ళు వచ్చినా రాకపోయినా. మెయిన్ ఇండ్ల పక్కన ఉన్న వాళ్ళు బంధువులు అందరూ కావాల్సిన వాళ్ళే. ఎందుకంటే అందరూ మనకు కావాలా, మనము అందరికి కావాలా, మనం బాగుంటే అందరూ బాగుంటారు అనేది మన పాలసీ. అందుకనేసి ప్రతి ఒక్కరిని పిలుస్తాము, ప్రతి ఒక్కరికి చెప్తాము. వీళ్ళకి చెప్పినారు వాళ్ళకి చెప్పలేదే, మాకు చెప్పి వీళ్ళకి చెప్పినారు మాకు చెప్పలేదే, మాకెందుకు చెప్పలేదు, మేము రాము, అవి ఇవి మాట్లాడుకుంటా అంటారు జనాలు. సో ఎందుకు వచ్చిన రామాయణంలే అనేసి అందరికీ చెప్తే బాగుంటుంది అనేసి చెప్పినాము. వచ్చిన వాళ్ళు వచ్చినారు, తిన్నారు, పాయసము అన్నాలు తిన్నారు, కేక్ కేక్ తిన్నారు, వచ్చినారు, కేక్ కటింగ్ చూసినారు, ఫోటోలు తీపించుకున్నారు, పోయినారు. సో వచ్చిన వాళ్ళు మన బంధువులు, రాని వాళ్ళు మన బంధువులు కాదు. ఇంతే ఫ్రెండ్స్, ఇంతకు మించి ఇంకా మనం ఏం అనుకోకూడదు. బంధువులకి బంధు మనకి బంధువులే శత్రువులు ఉంటారు కొంతమంది. మన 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 అనుకున్న వాళ్ళే మనకు శత్రువులు ఉంటారు, అది మాత్రం ఖచ్చితము. నేనైతే చాలా చోట్ల చూశాను, మన వాళ్ళలో కూడా చూసినాను, అంటే మా రిలేటివ్స్లోనే చూసినాను చాలామంది. ఎవరో ఎందుకు, మా అత్త మా ఆయన వాళ్ళ అత్త వాళ్ళ చెల్లెలు వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళకి కనీసము కనీసం సాయంత్రం ఐదు గంటలకి ఆరు గంటలకు వచ్చేది లేదా ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళ కోసమని మేము ఊర్లో అందరినీ పిలుచుకొని ఎనిమిది గంటల వరకు కూర్చున్నాం కేక్ కటింగ్కి. వా అందులో కొంచెం జనాలు వస్తుంటే వాళ్ళకి అన్నము అవి ఇవి పెట్టుకుంటా కొంచెం టైం అయిందిలేండి ఫ్రెండ్స్. కనీసము వచ్చేవాళ్ళు ఐదుకో నాలుగుకో లేదా ఆరుకో ఆరు గంటల కన్నా ఇంటి దగ్గర ఉండాలి కదా, ఎనిమిది గంటలకు వచ్చినారు. ఇంకెప్పుడు కేక్ కటింగు?